Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే క్రాస్ కట్ లంగా అండి. ఆరు పీసెస్లు రావాలి. టూ టూ మీటర్ క్లాత్ని అయితే తీసుకున్నాను నేను. ఈ లంగా అయితే రెడీమేడ్ లంగానండి. దీన్ని నేను టేప్ కొలతోటే చూపిస్తాను. ఏ విధంగా అంటే క్లాత్ని అంతా ఇలాగా తీసేసి బయటికి ఏ విధంగా ఫోల్డ్ చేస్తానో చూడండి. మన వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. క్లాత్ అంతా ఇలాగ మొత్తం ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేసేసి నేను ఫోల్డ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఒక దారం ఖర్చు అనేది ఉంది, దాన్ని అయితే రిమూవ్ చేసేసాను చూడండి ఫ్రెండ్స్. ఇలాగ అడ్డంగా పొడవుగా మొత్తం క్లాత్ అంతా మా ఇచ్చులోకి అలా మడత పెట్టేసి, మడత పెట్టిన తర్వాత ఆ పొడుగులో ఆ పొడుగు మొత్తం అలా వేసుకున్న తర్వాత చూడండి నేనైతే ఏ విధంగా వేస్తున్నాను. క్రాస్ కట్ లంగాని ఇలా నిలువు కటింగ్ వేసుకోవాలండి, అడ్డంగా వేసుకోకూడదు. మొత్తం క్లాత్ అంతా నేను ఓపెన్ చేసేసి మధ్యలోకి మడత పెట్టుకుని దాన్ని మధ్యలోకి మళ్ళీ ఇంకో మడత వేసానండి. ఇలాగ మొత్తం నీట్గా సరి చేసిన తర్వాత ఓపెన్ సైడ్ వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉండాలి, మడత వైపు వచ్చేసి మన సైడ్ ఉండాలి. చూడండి నా వాయిస్ అయితే రావట్లేదండి, గట్టిగా మాట్లాడుతున్నాను. నిన్న ఫంక్షన్కి వెళ్తానని చెప్పాను కదా ఫ్రెండ్స్, అయితే మెచ్యూర్ ఫంక్షన్కి అయితే వెళ్ళొచ్చానండి. ఇంకా నేను అక్కడైతే చాలా ఇదిగా ఉంది, ఎక్కువగా మన ఎండలు బాగా ఉన్నాయి కాబట్టి నేనైతే ఎక్కడ కూడా ఏ వీడియో కూడా తీయలేదండి. తీసి అసలు నిజంగా నేను ప్రయాణం చేసిందంతా పెట్టాలని ఆశపడ్డాను కానీ అవ్వలేదండి. ఎండలు బాగా కొడుతున్నాయి, అక్కడ రద్దీగా ఉంది, బాగా జనం బాగా వచ్చారండి. ఇంకెక్కడ కూడా అసలు నిలబడతా కూడా ప్లేస్ లేదు, అందుకనే నేనైతే వెళ్ళలేదు, సారీ తీయలేదండి. చూడండి నేను క్లాత్ అంతా ఈ విధంగా వేసుకున్నాను కదా. ఈ క్రాస్ కట్ లంగా అండి, ఇదైతే రెడీమేడ్ లంగా. నాకు నడుము సైజు వచ్చేసి ఎంత పెద్దదైతే అవసరం లేదండి, ఇది ఫార్టీ ఫైవ్ దాకా ఉందండి నడుము వచ్చేసి. అయితే నేను దీన్ని పొడుగు ఎంత ఉంది, నాకు పొడుగు సరిపోయింది. ఆరు ముక్కల లంగా వస్తుందండి. ఇక్కడ బెల్ట్ దగ్గర నుండి చివరి వరకు ఎంత వస్తుందో అంత దానికి మనం కింద బెల్ట్ మడత పెట్టుకోవడానికి రెండు అంగుళాలు ఎక్స్ట్రా తీసుకోండి, పైన అర అంగుళం ఖర్చు కోసం తీసుకోండి. చూడండి నేను మళ్ళీ చూపిస్తున్నాను. ఓపెన్ సైడ్ అయితే మనకు ఫ్రంట్ ఆపోజిట్లో ఉండాలి, మడత వైపులో మన వైపు ఉండాలి. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి కూడా సిస్టర్స్ అందరికీ చెప్తున్నాను ప్లీజ్ అండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి. క్రాస్ కట్ లంగా మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ అన్నది ఇవ్వండి ప్లీజ్ అండి. నాకైతే పొడవు ఎంత వచ్చింది, వచ్చిన దాంట్లో నేను రెండు అంగుళాలు ఎగస్ట్రా అయితే తీసుకున్నానండి. పొడవు వచ్చేసి నేను నాకు ముప్పై రెండు అంగుళాలు వచ్చిందండి. నేను రెండు అంగుళాలు ఖర్చుతోటి ముప్పై నాలుగు అంగుళాలు అయితే నేను పెట్టాను పొడవు వచ్చేసి. చూడండి క్రాస్ కట్ లంగాకి మధ్యలోకి కుట్లు ఉంటాయి కదా, నేను లంగా మీద పెట్టి చూపిస్తాను చూడండి.
నేను రెండు అంగుళాలు పొడవు కోసం తీసుకున్నానండి. నిలువు కటింగ్ దీనికి క్రాస్ లంగాకి అయితే ఆరు ముక్కలు వస్తాయండి. నిలువు లంగాకైతే దానికి దీనికి తేడా ఏంటంటే ఇదైతే కిందకి మనకి ఎడాల్పు ఎక్కువ వస్తుంది, బాటం వచ్చేసరికి అంబ్రెల్లా కటింగ్ లాగా వస్తుందండి. మనకి నడిచినా కూర్చున్నా ఎక్కువ లెంత్ అనేది ఎక్కువ వస్తుంది, ఫ్రీగా ఉంటుందండి. నిలువు కటింగ్ అనేసరికి ఎలాడుపు ఎక్కువ రాదు, అంబ్రెల్లా లాగా రాదు, మామూలు కటింగ్ వస్తుందండి. చూడండి, ఇక్కడ నేను ఎక్స్ట్రా ఖర్చు కోసం ఉంచాను కదా, ఈ ఖర్చు మొత్తం నాకు లంగా పైన బెల్ట్ కోసం అలాగే బొందు కోసం ఉపయోగిస్తానండి. ఇదైతే సరిపోద్ది నాకు, ఎంత కావాలో అంత తీసుకున్నాను. దీన్ని మనకి ఎలాగా కటింగ్ చేసుకోవాలనేది, కొలత ఎలా తీసుకోవాలనేది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ లంగాకి మధ్యలోను ఎడాల్పుగా మనకి రెండు ముక్కలు చిన్నగా వస్తాయి, మధ్యలో ముక్క పెద్దగా వస్తుందండి. అయితే దీనికి కింద బాటం వచ్చేసరికి సమానంగా ఉంటుంది, పైన వచ్చేసరికి మనకి ముక్కలు రెండు పీ చిన్న పీసులు వస్తాయి, మధ్యలో పీసు పెద్దది వస్తుందండి. నాకైతే ఐదున్నర ఉంది చిన్న పీసు. మనకి నడుం దగ్గర కొలత తీసుకోవాలండి. ఈ ఐదున్నరే ఇక్కడ పెట్టాను. మళ్ళీ అలాగే ఈ చివరి నుంచి చూడండి నేను ఏ విధంగా పెడుతున్నాను. ఫస్ట్ ఆ మూలకు పెట్టాను, తర్వాత ఈ మూలకు పెట్టానండి. ఇది వచ్చేసి నాకు ఆరు అంగుళాల వరకు ఉంది. నేను ఖర్చుతోటి అయితే ఆరున్నరకు పెట్టానండి. ఇది ఎందుకంటే మనకి రెడీమేడ్ లంగా కాబట్టి కొలతలు ఎక్కువగానే పెద్దగానే ఉంటాయి. నేను స్టిచ్ చేసిన లంగాకైతే ఎంత కొలతలు ఉండవండి. వాళ్ళైతే ఇంకా ఇదే ఇచ్చారు కదా అని చెప్పి అయితే నేను అదే కొలత తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, దీన్ని ఇప్పుడు ఇలా క్రాస్గా అనేది నేను వేసాను కదా, నేను ఎక్కడికైతే మార్క్ తోటి గీసానో అక్కడి నుంచి ఇక్కడికి ఇలాగా ఇలా క్రాస్గా, దీన్ని ఏమంటారు, ట్రయాంగిల్ షేప్లో సమోసా కటింగ్లా సమోసా షేప్లో వచ్చింది చూడండి. ఇలాగ వేసిన తర్వాత రఫ్ చేసేయండి బాగా. అలాగా క్రాస్ లంగాని ఈ విధంగా వేసుకుంటే చాలా బాగా వస్తుందండి. క్రాస్ లంగా బాగా నిలబడద్ది, ఎక్కువ లెంత్ వస్తుంది, బాటం చక్కగా అంబ్రెల్లా కటింగ్ చాలా బాగుంటుందండి. ఏ ఈ కొత్త వాళ్ళకి ఈజీగా అర్థమవుతుందండి. ఫస్ట్ టైం వాళ్ళకి ఎందుకని మనకి ఎక్కువగా ఫస్ట్ ఇలా చిన్న చిన్న వాటి మీద ఉప వాళ్ళని నేర్పించడానికి ఉపయోగిస్తారండి. ఫస్ట్ చిన్న చిన్న అన్నీ అయిపోయిన తర్వాత ఈ లంగా కటింగ్లు, బ్లౌజ్ కటింగ్లు, పొడవు లంగా స్కర్ట్స్, పొడవు లంగా పరికిణీలు ఇవన్నీ చూపిస్తారు కదండి. అలాగే చూడండి ఏ విధంగా వేసాను నేను. ఇంతేనండి. ఇలా మధ్యలోకి కట్ చేసుకున్న తర్వాత మనకి ఈ చివరికి ఆ చివరికి మడతలు ఉంటాయి కాబట్టి ఆ మడతల దగ్గర ఫోల్డ్ చేసిన దగ్గర కటింగ్ చేసేయండి. మనకి ఈ చివరి కొసల దగ్గర క్రాసులు వస్తాయండి. ఆ క్రాసుల్ని ఎలా తీయాలో నేను చెప్తాను చూడండి. మంచి టిప్పు చెప్తాను చూడండి. ఇవి కుట్టి స్టిచ్ చేసిన తర్వాత కూడా ఆ క్రాసులు పోవండి. కానీ నేను ఒక మంచి టిప్ చెప్తాను, ఆ టిప్స్ వాడుకోండి. చూడండి, ఈ క్లాత్ని చక్కగా మధ్యలోకి అదిగోండి ఎలా ఫోల్డ్ చేశాను చూడండి. అలాగ సమానంగా ఫోల్డ్ చేసేయండి. అలా ఫోల్డ్ చేసాక చేత్తో రఫ్ చేసేయండి. రఫ్ చేసేసి ఈ చివరన చూడండి క్రాస్ ముక్క కనబడుతుంది కదా, ఆ క్రాస్ కట్ చేసేయండి. ఇప్పుడు మొత్తం కూడాను ఒక లెవెల్లో సమానంగా ఉంటుంది చివర్లో అంచులు. అలాగే ఈ చివరకు కూడానండి చూడండి, ఇక్కడ కూడా మీకు కనిపిస్తుందో లేదో కానీ వీడియోలోను కొంచెమైనా అరంగులమైన తేడా వచ్చింది చూడండి. అదిగోండి ఇలాగా అలా నేను కట్ చేసి చూపించాను కదా, సమానంగా ఉంటుందండి. దీన్ని కూడా ఇంతే ఇలాగే అలాగే వేసుకోవాలి, సేమ్ ఇంతేనండి. ఇలా వేసేసుకుని చక్కగా ఆ ఎగస్ట్రా ఉన్న వేస్ట్ అంతా తీసేయండి. చాలా బాగా నీట్గా వస్తుంది. మనం కుట్టినప్పుడు కూడా క్రాసులు ఏమీ లేకుండా చక్కగా నీట్గా వస్తుందండి. ఇప్పుడు ఈ క్లాత్ని అంతా నేను ఏ విధంగా పరుస్తానో చూడండి. ఇటు సైడ్ అయిపోయింది కదా, ఇప్పుడు క్లాత్ని అంతా ఓపెన్ చేసేసి నేను నడుం కొలత అనేది ఎంత తీసుకుంటానంటే థర్టీ ఫైవ్ అండి. నా నడుం సైజ్ వచ్చేసి, సారీ నాది కదండి, కస్టమర్స్ది ఇది. సేమ్ నేను కూడా ఇలాంటి బ్లౌజ్ పెట్టికోటే తెచ్చుకున్నాను నా శారీస్ మీదకి. మొన్న పోస్ట్ చేసిన వీడియోలో శారీ చూపించాను కదండి, అదండి. దాని మీదకని చెప్పి నేను తీసుకొచ్చాను. అయితే మా అమ్మాయి, నాకు ఇచ్చిన అమ్మాయి కూడా సేమ్ సైజులన్నీ నాకులాగానే దగ్గర దగ్గర సైజులండి, ఒక ఇంచు అర ఇంచు అలాగా తేడాలోనే సరిపోద్ది. ఆమె ఏమందంటే సేమ్ మీ కొలత పెట్టి స్టిచ్చింగ్ చేసేయండి అని చెప్పి అన్నారు. ఈ ఈ పెట్టికోట్ అయితే శారీ పెట్టికోటు నాదేనండి. ఈ క్రాస్ లంగా అనేది రెడీమేడ్ లంగా కాబట్టి కొలత అయితే నేనే తీసుకున్నాను, నాదే. వాళ్ళైతే స్టడీ చేసేస్తాం పర్వాలేదు, నాకు ఏం పర్వాలేదు అలాగా కటింగ్ చేసేసి ఒకలా చూపించానండి. ఈ విధంగా చేయమంటారా అంటే దగ్గర పెట్టుకునేలాగా నడుం దగ్గర పెట్టి చూసుకుంది, సరిపోయింది అక్క, నాకు సరిపోయింది, సేమ్ ఇదే కటింగ్ పెట్టు, ఇలాగే స్టిచ్ చేయక్క అని అయితే అన్నారు. కొంచెం బయట అయితే మాకు సౌండ్ పొల్యూషన్ ఎక్కువ ఉందండి. ఎందుకంటే ఇవాళ బయట రోడ్డు మీద ఎక్కువగా పనులు అవి చేస్తున్నారు, మోటరు మోటార్ పని ఇంట్లో ఇంట్లో వర్క్ అవి చేస్తున్నారండి. కొంచెం అయితే డిస్టర్బెన్స్గానే ఉంది, మీరైతే కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలండి. ఈ వీడియో వినే వినేటప్పుడు కూడాను కొంచెం ఎక్కడ కూడాను చూసేటప్పుడు కానీ వినే వినే వినేటప్పుడు కానీ కొంచెం క్లిప్ ఎక్కడ కూడా క్లిప్ చేయకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మంచి లైక్ ఒకటి ఇవ్వండి ప్లీజ్ అండి. చూడండి వీడియోలోను మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక నాకు కామెంట్ పెట్టండి, కామెంట్కి అయితే రిప్లై ఇస్తాను. చూడండి నేనైతే ఈ లంగాని క్రాస్ లంగాని ఎలా వేస్తున్నాను, ఈ విధంగా వేస్తున్నాను కదా, సేమ్ ఇంతేనండి.
ఈ విధంగా వేసుకుంటే సరిపోద్ది. మీకు ఎలా అనిపించింది నాకైతే కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబర్ చేయండి, మన వీడియోల్ని ఇంకా ఆదరించండి, మంచిగా ఆదరిస్తున్నారు. Thanks thanks అండి, మీకు చాలా thanks అండి. అసలు చూడండి, నేనైతే ఈ డబల్ డబల్ ముక్కల్ని అయితే ఎడదీయకుండా ఎలా ఉంది అలా పెట్టేశాను. ఇప్పుడు మెడ దగ్గర నడుం దగ్గర బెల్ట్ కూడా ఏ విధంగా వేయాలి అనేది చూపిస్తున్నాను చూడండి. క్రాస్ లంగాకి అంతేనండి. ఇది ఇప్పుడు బొందులండి, అవి నాడాలు మనకి బొందు కావాలి కదా నాడా స్టిచ్ చేసుకోవడానికి. ఇంతేనండి. క్రాస్ లంగా అంటే చాలా సింపుల్ అంటే చాలా సింపుల్ మెథడ్ అండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ప్లీజ్ అండి. మన వీడియోల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలతో నెక్స్ట్ వీడియోలోనూ కలుద్దామండి. మంచి వీడియోతో అయితే వస్తాను. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయమని మిమ్మల్ని అయితే కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నాను. Please thanks for watching. Bye bye, thank you.